మనిషి బ్రతుకుండగా మాట్లాడవు, కన్ను మూసాక కన్నీరు పెడతావురా. మూడు నాళ్ళ మురిపమే జీవితం, ఆరు అడుగుల నేలే నీకంకితం. కడుపుల కక్షలే పెంచుకుంటూ రక్త బంధమైన తెంచుకుంటూ పగతోనే చేస్తావు సావాసము, ఈడ కలకాలం ఉండదు నీ వేషము. ఈ నేల మీద, ఈ నేల మీద వేల ఏళ్ళు బ్రతకలేవు ఓ తమ్ముడా, ఊపిరున్నన్ని నాళ్ళు హాయిగా ఉండరనా సెల్లెలా. ఈ రంగస్థలాన పాత్రల మేర ఓ తమ్ముడా, చెదరంగములో నా పావుల మేర నా సెల్లెలా.
సూపర్, చాలా బాగుంది మెసేజ్ కదా, బాగుంది మొత్తానికి. అంటే వాళ్ళకి లీనం తీసుకెళ్తున్నావు పాటలు పాడుకుంటూ. ఇది కూడా మమతనే వాడింది, బాగుంది మెసేజ్, మెలోడీగా బాగా పాడు.
మమతనే. ఇంకోటి ఏంటంటే, పుట్టినప్పుడే కలిసి ఉంటారు, పెరుగుతుంటే విడిపోతారు, కలిసిమెలిసి ఉండరు చూడు కసాయోళ్ళ తీరే. అది కూడా అమతక్కదే ఉంటది.
పాడు.
పుట్టినప్పుడే కలిసి ఉంటారు, పెరుగుతుంటే విడిపోతారు, కలిసిమెలిసి ఉండరు చూడు కసాయోళ్ళ తీరైనారు. పుట్టినప్పుడే కలిసుంటారు, పెరుగుతుంటే విడిపోతారు, కలిసిమెలిసి ఉండరు చూడు కసాయోళ్ళ తీరైనారు. రెండు కనుల చూపొకటే అయినా దారులు వేరైనాయా, బంధాలే తెగిపోయాయా. ఏడున్నడురా మనిషి ఏమైతున్నడురా, ఏడున్నడురా మనిషి ఎటు వెళుతున్నడురా.
బాగున్నాయి కవిత నీ పాటలు మాత్రం మంచిగా పాడుతున్నావు, మంచి మెసేజ్ సాంగ్స్ ఎంచుకున్నావు. ఫస్ట్ ఫస్టే అందరి మనసుని ఇట్లా ఆకర్షించేసినావు, రైతు బిడ్డ, రైతు పాట, రైతు కోసమే, రైతులంటేనే నాకు ఇష్టం అనేసి. సో చెల్లె కవిత మహిళా జీవితం మీద అద్భుతమైన పాట పాడుతుందంట, సో పాడండి.
పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా. ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా. పసిపాపలనే చూడకుండనే చిదిమేసిన రాక్షసి కొడుకులు, కన్న తల్లికే కడుపు కోతలా కాల్చి చంపిన రాబందు మూకలు. నిన్ను గన్న తల్లి ఆడదన్న మాట మరిచినవు, మరిచి నేడు మానవత్వమెట్ల చంపినవు. నిన్ను గన్న తల్లి ఆడదన్న మాట మరిచినవు, మరిచి నేడు మానవత్వమెట్ల చంపినవు. పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా.
చాలా ఆడపిల్లల మీద. మరి నీకు ఇద్దరు కొడుకులేగా, ఫీల్ అవుతావా? అబ్బా, నాకు బిడ్డ ఉంటే?
నేను నిజంగానే చాలా ఫీల్ అవుతుంది తెలుసా నాకు, ఎందుకంటే పాప లేదు అనే ఫీల్ చాలా ఉంటుంది నాకు.
ఎందుకంటే నిజంగా తెలుసా, దేవుడు పాపల మీద ఎంత బాగా పాపను బాగా ఇష్టపడే పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి దేవుడు ఖచ్చితంగా బాబులే ఇస్తాడు. అట్లనే సో ఇద్దరు బాబులే కదా, బాధ అనిపిస్తుందా?
ఇద్దరు బాబు అనిపిస్తుంది ఖచ్చితంగా.
మరి నీ కొడుకులకి ఎవరికైనా ఆడపిల్లలు డ్రెస్ వేసి ఫోటో సీట్ దించినవా?
తీసాను కూడా, తీసాను, మా చిన్న బాబుకి తీసుకున్నా నేను, తీసా.
అంతే. సో ఇంకా
తిరుమల వాస తిరుమల వాస సుమధుర వాస ఈ హారతి గుణవయ్యా, శృత జన పోష జయ జగదీశ మా ఆర్తిని కనవయ్యా. అడిగే పడని పయనాన, అడిగే పడని పయనాన వెలుగై నడిపే నీ కరుణ, ఆ వరాన్ని దోసిలిలోన నిలుపుకుందుకే తపములు చేసా. తిరుమల వాస తిరుమల వాస సుమధుర వాస ఈ హారతి గుణమయ్యా, శృత జన పోష జయ జగదీశ మా ఆర్తిని కనవయ్యా.
భద్ర సినిమా చాలా మెలోడీ సాంగ్, చాలా బాగుంటది పాట, కొంచెమే ఉంటది, చాలా బాగుంటది. సో మళ్ళా పాత సినిమాను గుర్తు చేసిన
వింటున్నావో పిల్ల ఎన్నెన్ని బాధల్లా పడ్డాక ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా. వింటున్నావో బావా ఎన్నెన్ని దుఃఖాలే దిగమింగి ఒక్కటైతున్నామే నువ్వు నేనిలా. కోపమొచ్చి మాటలంటనే చెయ్యి లేపి దెబ్బ కొడతనే, అలిగి నువ్వు ఫోను చేద్దువమ్మ తెల్లారి నువ్వే. కొట్టినా నువ్వే కాదని, తిట్టినా నువ్వే కాదని, కందినా నా మనసుకు మల్ల మందు నువ్వేలే. మన బాధలన్నీ రాయబోతే పల్లవి, కన్నీళ్ళే రాసుకున్నవి చరణాలివి. కన్నీళ్ళెందుకేవో పిల్ల పల్లవి, ఈ లచ్చుమయ్య గుండెలు పిరున్నవి.
లక్ష్మణ పాట అదరగొట్టాం, బాగుంది. మన వైఫ్ అండ్ హస్బెండ్ సాంగ్ నిజంగా నేను చెప్పిన అన్న పాటలు చుట్టూ తిరుగుతుంటాయని, సో అదే విధంగా చాలా బాగున్నాయి. ఇంకా చివరిగా
ముసి ముసి నవ్వులు ముత్యాల గురువంగా ముద్దు బొమ్మ నిన్ను చూసి మురిసిపోతి మంజుల, నీ మీద నాకు మనసాయనే, మదిలోన నిన్ను వీడిపోని నీడైతినే, మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలోన నిన్ను వీడిపోని నీడైతినే. కొండకు నల్లలో వాగు వంకలలో సేను సిలకల్లలో సిలక వాలిపోయినట్టు మంజుల నీ మీద నాకు మనసాయని, మదిలోన నేను వీడిపోని నీడయేతినే.
బాగా వచ్చింది, సూపర్ వచ్చింది. ఫ్రీగా వాడేసి, అందుకే టెన్షన్ పెట్టుకుంటేనే నీకు శృతి పోతుంది, ఎన్నో పాటలు వస్తాయి, ఫ్రీగా వాడు అని చెప్పింది. అందుకే ఇప్పుడు మొత్తం పోయింది భయం అనేది.
లాస్ట్
సో అందుకే నేను పాడతా.
ఈ మట్టి ఇంటికి నేను స్వామి చుట్టాన్ని అసలే కాదు, నాకే బాధలో ఉన్నా నంది చెవిలో చెబుతూ ఉన్నా, నిన్ను కొలుచుకుంటా నా గుండె నిండా, కాపాడవయ్యా నా వెండి కుండ, వినవయ్య ఈశ్వరా, నీ ఆజ్ఞ లేనిదే స్వామి చిన్న చీమైన కుట్టదే ఏమి, నీ చూపు లేనిదే స్వామి ఈ సృష్టే లేదంట ఏమి.
సూపర్, శివయ్య మీద ఎక్సలెంట్ పాట. కార్తీక మాసంలో మంచి పాట ఇచ్చినావు. సో నైస్, చాలా అంటే చాలా బాగా పాడారు పాట. బాగున్నాయి నీ పాటలు, నీ సెలెక్షన్ చూసిన, way of selection so excellent అది.
Thank you.
So ఒక జోనర్ ఎంచుకుంటారు అంతే ఇక. జోనర్ లో కొంతమంది మల్టీ అన్ని కొట్టేసేయాలని చూస్తారు. సో నువ్వు మాత్రం అదే జోనర్ లో ఉండిపోయినావు. ఏమంటావు, ఎక్కడైనా అవకాశాలు వచ్చినాయి ఏమన్నా పాటలు పాడాలని?
లేదక్క, నేను అయితే అడిగాను, ఒక ఇద్దరిని అట్లా అడిగాను, కాకపోతే ఇప్పటికి ఛాన్స్ లేదు, ఛాన్స్ ఉన్నప్పుడు చెప్తాంలే అన్నట్టుగా అన్నారనమాట. అందుకే ఇక ట్రై చేస్తున్నా,
ట్రై చేస్తున్నావు అన్నట్టు మొత్తానికి పాటలు ప్రయాణం.
ఏదైనా ఛాన్స్ వస్తే పాడాలి అనే హోప్ తోటే ఉన్నా
ఓకే, ఆల్ the బెస్ట్.
అట్లా.
ఆ అవకాశాలు రావాలని కోరుకుంటున్నా.
Thank you, thank you అక్క.
ఇప్పుడు శివయ్య మీద పాడుకున్నాం కదా, సో రాముడి మీద కూడా, కోదండ రాముని మీద కూడా ఒక పాట పాడితే ఆయన కూడా చాలా సంతోషిస్తాడు. సో వస్తాయా కోదండ రాముని మీద?
వస్తాయి అక్క. కోదండ రాముడంట కొమ్మలాల వాడు, కౌసల్య కుమరుడంట కొమ్మలాల, ఆజానుబాహుడంట అమ్మలాల వాడు, అరవింద నేత్రుడంట అమ్మలాల, రమణీల రామకు తగ్గ జోడు వాడేనని రహదారులన్నీ చెప్పుకోగా విని కళ్యాణ రామయ్యను కన్నులరా చూద్దామని కలికి సీతమ్మ వేచే గుమ్మలాల.
వస్తుంది. ఇంకా పాడతామేమో విందామని చూస్తున్నా అంతే. ఓకే, నైస్, చాలా బాగా పాడుతున్నావు. చివరిగా మరొకటి.
అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆర్ద్రతకు ఆనవాలు అమ్మా, ప్రతి మనిషి పుట్టుకకే పట్టుబొమ్మ అమ్మ, ఈ లోకమనే గుడి చేరగ తొలి వాకిలి అమ్మా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి ఆర్ద్రతకు ఆనవాలు అమ్మా, అమృతం అందలేమి బ్రతుకు నిలుపు జలది, ఆకలి దప్పి తీర్చు వడ్డి జీవరసది. అమృతం అమ్మతో త్రాసున త్రోగితే మమతల బరువుతో అమ్మే నిలచురా, ప్రేమే తునికే రసకలశం. అమ్మే లేకుంటే ఆ బ్రహ్మే లేడురా, అమ్మే కాదంటే అది జన్మే కాదురా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి అర్ధతకు ఆనవాలు అమ్మా.
మస్తున్నాయి నీ పాటలు, మళ్ళీ మళ్ళీ చెప్పని అవసరం లేదు. సో ఇక చాలా బాగా పాడావు, చాలా పాటలు చాలా మంచిగా పాడినావు. ఫస్ట్లో కొంచెం టెన్షన్ పడ్డా, ఇప్పుడు హ్యాపీగా ఫ్రీగా పాడుతున్నావు. అయితే మనం పాటలన్నీ స్టార్ట్ చేయడం రైతు బిడ్డతోనే రైతు పాటతోనే స్టార్ట్ చేసినాం. ఇంతసేపు చాలా పాడినావు, చాలా అంటే చాలా మా ప్రేక్షకులందరినీ చాలా ఆనందింపజేసినావు. ఇప్పుడు మరి ముగించేటప్పుడు కూడా చివరిగా రైతు పాట పాడొకటి, సరేనా?
దుక్కి దున్ని నాడమ్మ చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మ చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మ చందమామ. దుక్కి దున్ని నాడమ్మ చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మ చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మ చందమామ. మండు టెండలో మలమల మాడే తిండికి దొరకని రైతు బిడ్డడు, మండు టెండలో మలమల మాడే తిండికి దొరకని రైతు బిడ్డడు, భార్య పిల్లలను వెంట పెట్టుకొని కలుపు మొక్కలను చక్కగా కలిసి చక్కనైన పంటను తీసే సందమామ రైతు, సావుకారి బాకీ తీర్చే సందమామ రైతు, సావుకారి బాకీ తీర్చే సందమామ. దుక్కి దున్ని నాడమ్మ చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మ చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మ చందమామ. పురుగుల మందులు పంపుల ఓసి అడ్డం పడిన చెట్లను లేపి, సిమ్మిన గ్యాసుతో సొమ్మసిల్లిన పంట చేనుకు కంటి పాపై కష్టించి పైరును పెంచే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ. వెన్న కన్నా చల్లని వాడే సందమామ రైతు, నీకన్నా చల్లని వాడే సందమామ రైతు, నీకన్నా చల్లని వాడే సందమామ.
దుక్కి దున్ని నాడమ్మా చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా చందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా చందమామ.
బాగుంది, చాలా బాగా పాడేశారు రైతు పాట. ఫస్ట్ ఫస్ట్ ఎంత హృదయానికి అతుక్కుందో చివరి కూడా ముగించేటప్పుడు కూడా అంతే ఇదిగా క్లోజ్ చేసినావు. సూపర్ పాటలు చాలా బాగా పాడుతున్నారా.
Thank you అక్క.
Thank you. ఇంకా మరి
నేను చివరి ఒకటి ఏంటంటే చిన్నప్పుడు వాడుకున్న పాట ఒకటి ఉందన్నమాట, స్కూల్లో పాడేదాన్ని.
అంతేనా? అంటే ప్రోగ్రామ్స్కి ఏమన్నా ఈవెంట్కి వెళ్ళారా స్కూల్లో? ఎట్లా?
ఆ స్కూల్లో మాకు ఏమైనా ప్రోగ్రామ్ జరిగేది కదా అక్క, అప్పుడు పాడేదాన్ని అనమాట.
ఓకే, ఎట్లా ఉందో ఆ పాట ఒకసారి వినిపిస్తావా?
పచ్చని కొమ్మల చక్కని కోయిల కన్నీరెడిసెనే, తన కన్నీరుకు కారణాలు తెలుసుకోమ్మని. పచ్చని కొమ్మల చక్కని కోయిల కన్నీరెడిసెనే, తన కన్నీరుకు కారణాలు తెలుసుకోమ్మని. అడుగడుగున పదం వినబడే జానపదం, పల్లెల్లో పచ్చదనం లేని బాధలతో పల్లె గొంతు ముగాబోయెనే, కల్లోలం ముంచుకొచ్చెనే, పల్లె గొంతు ముగాబోయెనే, కల్లోలం ముంచుకొచ్చెనే. పచ్చని కొమ్మల చక్కని కోయిల కన్నీరిడిసెనే, తన కన్నీరుకు కారణాలు తెలుసుకోమ్మని, తన కన్నీరుకు కారణాలు తెలుసుకోమ్మని.
సూపర్, ఎంత బాగుందో పాట. స్కూల్లో చాలా మెమరీ ఉంటాయి పాటలు. మనం ఎన్ని ఎక్కడ పాడినా మర్చిపోతాము కానీ స్కూల్లో పాటలు మాత్రం ప్రతి ఒక్కటి మర్చిపోము.
స్కూల్లో వాడి. అవునక్క,
ఎందుకంటే మనకి first memory the best memory school కాబట్టి. సో అది ఎక్కడున్నా ఎప్పుడైనా ఖచ్చితంగా వాడాల్సిందే. కాబట్టి చివరిగా నేను రైతు పాటతో ఎండ్ చేసాం అనుకుంటే లాస్ట్ కి మళ్ళీ స్కూల్ పాటతో క్లోజ్ చేసినారా.
అవునక్క,
సూపర్, చాలా బాగా పాడుతున్నావు. All the best.
thank you.
మంచిగా అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూసారు కదా మన కవిత రైతు బిడ్డ, రైతు భార్య, ఎన్ని పాటలు అంటే అన్ని పాటలు మొత్తం రైతుల కోసమే పాటలు. అంటే అంత తను ఎంచుకున్న పెరిగిన వాతావరణం అదే విధంగా ఎంచుకునే పాటలు కూడా అంత బాగున్నాయి. సో చెల్లెకి మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. మరొక సింగర్ తో మేము ముందుకు వస్తాను.
మాకు ఈ అవకాశం ఇచ్చిన RLR media వాళ్ళకి ధన్యవాదములు.